Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈరోజు ఈ రీహాబ్ సెంటర్స్ గురించి ప్రత్యేకించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎప్పట్లాగానే మనతో పాటు డాక్టర్ సునీత గారు ఉన్నారు. డాక్టర్ సునీత గారు నమస్తే అండి. ముందుగా ఒకసారి ఎడిక్ట్ అయిన పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత అతను సక్సెస్ఫుల్గా బయటికి వెళ్ళే వరకు, సో I saw you, ఒకసారి నేను లోపలికి రావాలంటే తాళం తీసి లోపలికి రావాలి, వెళ్ళేటప్పుడు కూడా లాక్ వేసుకుని lock lock system, right?
నమస్తే అండి. Yes.
So అట్లా ఫేస్ చేస్తున్నారు కాబట్టి what are the problems you are facing here అంటే ఏం చెప్తారు?
సో ఏంటంటే చెప్పేది, ఖచ్చితంగా మన దగ్గరికి క్లయింట్ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అతను విల్లింగ్ఫుల్గా వస్తే అసలు ఆ కేసు ఖచ్చితంగా క్యూర్ అవుతుందని మేము ఫస్టే చెప్పగలుగుతాం. అంటే అతని హానెస్టీ లెవెల్స్ నిజంగానే మారాలి, నేను తె- నేను తెలుసుకున్నాను ఇది కరెక్ట్ కాదు, ఈ అబ్యూజ్ alcoholism వల్ల నా నా లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది, నాకు ఫ్యూచర్ అనేది లేదు అని ఎవరైతే గుర్తించగలుగుతారో, అది ఏ రకంగా కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్తో కానివ్వండి, సొసైటీ కానివ్వండి, డాక్టర్స్ ఎప్పుడైనా మనము health పరంగా వెళ్ళినప్పుడు కానివ్వండి, సోషల్ మీడియాలో చూడడం వల్ల కానివ్వండి, ఏదైతే అతనికి నిజంగా గుడ్ విల్గా నేను మారాలి అనుకున్నవాడు ఖచ్చితంగా మారతాడు ఇక్కడ వరకు వచ్చినప్పుడు.
మ్మ్. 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 మ్మ్.
అలా కాకుండా కొన్ని మొండిగా ఉంటారనమాట.
మ్మ్.
అంటే వాళ్ళు నేను నాకు ఇది కరెక్ట్ కాదు, నాకు అదే కరెక్ట్, అంటే నేను గంజాయి తీసుకుంటేనే నేను హైపర్గా ఉంటాను, నా పనులు అవుతాయి. కొంతమంది పేషెంట్స్ అయితే నాకు చెప్పేవాళ్ళు, నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను, నాకు అది గంజాయి తీసుకుంటేనే నేను ఒక స్టూడెంట్ అప్పుడు జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో నాకు ఇంకా బాగా వస్తుంది మ్యామ్ అని. అసలు అదైతే ఇంకా ఏంటంటే ఒక బీడిఎస్ ఎం బీడిఎస్ స్టూడెంట్ అనమాట మనకి, అంటే కంప్లీట్ అయ్యి ఎండిఎస్కి ప్రిపేర్ అవుతూ గ్రూప్స్కి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, నేను అది తీసుకుంటే చాలా బాగా చదవగలిగాను అని చెప్పారు.
మ్మ్. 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 మ్మ్.
అంటే అంత అదిలో ఉన్నారనమాట, అంటే హైప్ అవుతారు. కానీ ఆ హైప్ అయినది అక్కడి వరకు ఉంటే సరిపోదు. మనకేమవుతుంది, అతనికి ఇంకా కొంచెం కావాలనిపిస్తుంది. ఎందుకంటే బాడీ ప్రతిదాన్ని అలవాటు చేసుకొని ఇంకా కొంచెం మోతాదు, అంటే రెండు టూ పఫ్స్ తీసుకుంటా అనేవాడు రేపటినాడు ఫోర్ పఫ్స్కి వెళ్తారు, ఫోర్ పఫ్స్ నుండి సిక్స్.
మ్మ్.
ఇదే addiction అంటే.
మ్మ్.
సో నార్మల్ కాదు, అబ్నార్మల్ పర్సనాలిటీ that is. అది మనకు addiction కాబట్టి దాన్ని ప్రివెంట్ చేయడానికి ముందుగానే తెలుసుకోవాల్సి ఉంటుంది.
మ్మ్. సో ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఎన్ని డేస్ ఉండాలి, స్టేయింగ్ ఉంటుంది. సో ఆ స్టేయింగ్ లో కూడా ఏమైనా ప్రాబ్లమ్ ఫేస్ చేసుకుంటూ ఉంటారా? వాళ్ళ వాళ్ళ త్రూ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు?
యా, అంటే ఫ్యామిలీ మీటింగ్స్ అవుతాయి మనకు, ఎవ్రీ మంత్ ఫ్యామిలీ మీటింగ్స్ ఉంటుంది, interaction and one to one program ఉంటుంది.
మ్మ్. hmm.
వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి, ఇక్కడే వాళ్ళ ఫ్యూచర్ కూడా డిసైడ్ చేసుకుంటారు.
మ్మ్.
అంటే addiction లో ఏమేమి తప్పు చేశాను, తర్వాత దాన్ని ఎట్లా సరిదిద్దుకుంటున్నాం, దీనికి తగ్గట్టుగా ఫ్యామిలీ వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి వాళ్ళు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్తారు.
సో మిమ్మల్ని ఏం విసిగించరా మేడం నాకు కావాలి ఇప్పుడు నేను తాగాలి ప్లీజ్, నాకు స్మోక్ చేయాలని ఉంది, లేదంటే ఆల్కహాల్ కావాలి, అట్లా ప్రెషర్ ఏం పెట్టారా మీకు?
అట్లా ఏముండదండి. యాహ్! కొంతమంది కొత్తలో వచ్చినప్పుడు ఫస్ట్ వన్ వీక్ వాళ్ళు డీటాక్స్ పీరియడ్‌లో ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా టొబాకో కావాలి, స్మోకింగ్ కావాలి అని చాలామంది అడుగుతారు.
ఓకే. హ్మ్.
డిజైర్ చాలా డిజైర్ ఉంటారు.
హ్మ్.
కానీ మనం ఆ డిజైర్‌ని తగ్గించడానికి, అంటే స్మోకింగ్ డిజైర్ ఎక్కడైతే వస్తుందో బ్రెయిన్‌లో, ఆ బ్రెయిన్‌లో ఆ ప్రివెన్షన్ అంటే దానికోసం మనం మెడికేషన్ స్టార్ట్ చేస్తాం ఫస్ట్.
హ్మ్.
అండ్ అక్కడ అవైలబిలిటీ ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే నికోటిన్ ప్యాచెస్ అని, తర్వాత ఈ నికోటిన్ ప్యాచెస్ అని దొరుకుతాయి.
హ్మ్.
నికోటెక్స్ అని అవి టాబ్లెట్ అంటే బబుల్ గమ్ లాగా ఉంటుందన్నమాట.
రైట్. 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 హ్మ్.
అవి చూయింగ్ చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదండి ట్రీట్మెంట్.
ఓహ్!
అవును. అంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్ డిజైర్ ఉన్నదని. ప్రాబ్లం ఏమి ఉండదండి. యాంటీడోట్ ఇచ్చి ఆ addiction కంప్లీట్ తీసేయాలి తప్ప దాన్ని సబ్స్టెన్స్ దానికి ఇంకొకటి సబ్స్టెన్స్ అనేది చేయకూడదు. అలా సబ్స్టెన్స్ అని చేస్తే బయటికి వెళ్ళాక వాడికి దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మొదలు పెడతాడు.
హ్మ్.
ఇక్కడంటే అవైలబిలిటీ లేక మీరు నికోటిక్స్ ఇచ్చినా కానీ తర్వాత బయట అవైలబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా సిగరెట్ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రివెంటివ్కి మెడికేషనే, సైకలాజికల్ మెడికేషను ప్లస్ యాంటీడోట్ ఖచ్చితంగా ఉంటుందండి.
హ్మ్.
చాలా స్పెషల్ డ్రగ్స్ ఉన్నాయి advanced. So anti smoking drugs అవి మనం తీసుకుంటే వాళ్ళు ఇంకా డై డిజైర్ కూడా తగ్గిపోతుంది.
హ్మ్. రైట్ మ్యామ్, చాలా చక్కగా వివరించారు.
Yes.
మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం ma'am.
Thank you.
Thank you so much.
Thank you.
So guys, చూసారు కదా, తెలుసుకున్నారు కదా. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయి అనిపిస్తే కమెంట్ త్రూ తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మేము అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. మీరు ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పై కనిపిస్తున్నాయి కదా, సో వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం డాక్టర్ సునీత గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.